నేను మ్యాగీ రోల్ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా చేసుకుని ఇలా కట్ చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో మీకైతే ఫుల్ వీడియో చూపిస్తాను. హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు మ్యాగీ రోల్ అయితే చేసుకుంటున్నాను. ఎలా చేసుకుంటానో మీకైతే చూపిస్తానండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే మీరు రెడీ చేసుకోండి. రెడీ చేసుకునే విధానం చూపిస్తాను మీకు. ఇదిగోండి, మ్యాగీ రోల్కి కావాల్సినవి అయితే మీకైతే చూపిస్తాను. ఇది వచ్చి కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా అండి. ఎంత తీసుకున్నానో చూపిస్తాను. ఇదిగోండి, ఈ కప్తో హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇదిగోండి, టూ పీసెస్ మ్యాగీ అనమాట. ఇది వచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒకటి, క్యారెట్ కట్ చేసుకున్నాను, పొటాటో కట్ చేసుకున్నాను. ఇది వచ్చి కొత్తిమీర, ఇది పుదీనా అండి. ఇప్పుడైతే ఇదైతే ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకుని చేసుకుంటాను. ఇదిగోండి, ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను గ్యాస్ పై. గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటాను. ప్యాన్ అయితే వేడెక్కిపోయింది. మ్యాగీ ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లావ్ వేయకూడదండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇదిగోండి, ఆనియన్, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర అయితే కొంచెం ఫ్రై అయ్యాక వేసుకుంటాను, లేకపోతే జీలకర్ర ఫ్లేవర్ పోతుంది. కొంచెం రెడ్గా అయ్యాక జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అవి వేగిపోయేవి, రెడ్ కలర్లోకి అయితే వచ్చేసేవి. ఇంకోండి, క్యారెట్, పొటాటో అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇది వచ్చి రెడ్ కలర్లోకి అయితే వచ్చేసేయండి, వేగిపోయేవి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం మసాలా, గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. లావు కారం అవుతుందండి, కొంచెమే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేసాను కదా. అన్నీ కుక్ అయితే అయిపోయేవి. వాటర్ అయితే వేసుకుంటాను. ఈ గ్లాస్తో వేసుకుంటున్నాను. ఇదిగోండి, మరి కొంచెం వాటర్ వేసుకోవాలి, ఇంకో గ్లాస్. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. దానికి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకోండి ఇలా కుక్ అయితే అయిపోయింది. నేను మ్యాగీ మసాలా అయితే మసాలా అయితే తక్కువ వేసుకున్నాను కదా, మ్యాగీ మసాలా అయితే వేసుకుంటున్నాను. టూ ప్యాకెట్స్ అనమాట. ఇలా వేసుకున్నాను. కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకో మ్యాగీ ఉంది కదా ఇక్కడ, ఇదైతే వేసుకుంటున్నాను. వేసుకొని అది వాటర్ వింకే వరకు కలిపేసుకోవాలి. మొత్తం కుక్ అయిపోవాలా. ఇంకోండి అయిపోయిందండి మ్యాగీ అయితే. కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఆయిల్ అయితే పెట్టుకుంటాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడిగా అయిపోయింది. ఇలా చూసుకుంటున్నాను, వేడిగా అయితే అయిపోయింది. ఇదిగోండి ఇలాగా చపాతీలాగా రోల్ రౌండ్గా అయితే చుట్టుకోవాలి. ఇలా చేసుకున్నాను. మ్యాగీ పెట్టుకొని ఎలా ఫోల్డ్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది మ్యాగీ ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇలా అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా వచ్చి ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలా అయితే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి ఇలా అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా కొంచెం జరుపుకొని ఇంకోటి అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇలా మంచిగా వేగించుకోవాలి. ఇదిగోండి ఇలా రెడ్ కలర్లో వచ్చిన తర్వాత తీసుకోవాలి ప్లేట్లోకి. ఇదిగోండి ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. రెడీ అయితే అయిపోయిందండి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇదిగోండి టమాటా సాస్ అయితే వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.